స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ ప్రశ్న. కార్తీక శుద్ధ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అంబరీషోపాఖ్యానము. అత్రి ఇట్లు పల్కెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందు హరిభక్తి యందును ఆసక్తియున్నది కాన కార్తీక మహత్యమును చెప్పెదను వినుము. సావధానముగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమును ఇచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చునది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధిని యగు ద్వాదశి ఇచ్చును. ఇదిగాక ఈ ద్వాదశి హరియందును ఏకాదశి యందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్య చంద్ర గ్రహణముల కంటే అధిక పుణ్య ఫలప్రదము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువ సమస్త పుణ్యమును ఇచ్చునది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లు అగును. ద్వాదశి పుణ్యదినము కనుక కొంచెముగా నున్నను పారణకు ఉపయోగించవలెను. కాని ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నింటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారణ చేయవలెను. కాని పుణ్యము గోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసము ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసము ఉండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనపడును. ఈ విషయమును తెలిసే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనపడను. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యము అను వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసుని రమ్మనెను. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా నుండెను. దుర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇటు సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసుడు మునిశ్రేష్ఠుడు పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మం అగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడై ముని శాపం ఇచ్చును. గనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమండెట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారణయందు ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తుని విడిచిన వాడగుదను. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడును అగుదనో ద్వాదశిని విడిచిన ఎడల అట్టి దోషమే సంభవించును. ఇదీకాక ద్వాదశి పారణ అతిక్రమణము పన్నెండు ఉపవాసముల ఫలమును పోగొట్టును. కాన ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు.
హరివాసరము పుణ్యదినము కాన విద్వాంసుడు విడవకూడదు. దానిని విడిచనేని పురుషునకు పుణ్యము చేకూరదు. అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసరము విడిచిన ఎడల నశించును. అందువలన కలిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యాలతో పని ఏమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి యుండదు. హరిభక్తుని విడుచుట యందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టు సంకటము యందు హరిభక్తిని విడుచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమియూ భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిచినచో హరివాసరము ఏకాదశులు పది విడువవలసియున్నది. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణుని శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి హరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుటకు మంచిది. అట్లైన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకొని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లు అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసుడు భోజనమునకు వచ్చెదను అనెను. నేను అంగీకరించి తిని ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోవుచున్నది. కనుక బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము, ద్వాదశిలో పారణ చెయ్యకపోతే ద్వాదశాతిక్రమణము కలుగును. కనుక మీరు బలాబలమును విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగెను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతములయందున్న అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ రూపమైన అన్నమును భక్షించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నము కోరెడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుత్పిపాసలనబడును. కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములయందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుడు కాని చండాలుడు కాని విడిచి భుజించరాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినది ఏమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందు తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమానం అగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీయు నశించును. ఇది ఏమి అది ఏమి మనస్సులో ఉండే కోరిక అనగా సంకల్పితమంతయు నశించును.
బ్రాహ్మణులందరూ స్వర్గమందు ఉండెడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసుడు తపోవంతుడు. ఇతని విషయమునందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశీ పారణకు వచ్చెదనని చెప్పి సమయానికి రాకుండుట అన్యాయమై ఉన్నది. ద్వాదశీ పారణను విడిచిపెట్టిన ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణావజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారణ చేయని ఎడల హరిభక్తి లోపించును. పారణ చేసిన దుర్వాసురుడు శపించును. ఎట్లయినా అనర్థము రాక తప్పదు. అదియు కొద్దియు కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లు అనిరి. ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణము. ఇరవై నాలుగవ రోజు ఇరవై నాలుగవ ప్రశ్న. బాటసారులు శివలింగమును చూసి దిక్సూచినిగా కూడా భావించేవారు. పూర్వము బాటసారులు శివలింగాన్ని చూసి ఏ దిశ అని తెలుసుకునేవారు. అటువంటి శివలింగము ఏ దిశను చూపిస్తుంది? శివలింగము మనకు ఏ దిశను చూపిస్తుంది? సాధారణముగా శివలింగము మనకు ఏ దిశను చూపిస్తుంది? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం జగన్నాథాయ నమః.